నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. వచ్చే నెలలో జరగనున్నటువంటి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం 5 స్థానాల్లో కాంగ్రెస్కే 4 సీట్లు దక్కే అవకాశం ఉండటంతో ఆ పార్టీలోని సీనియర్లంతా పదవులపైన కన్నేశారు. మండలిలోకి ఎంట్రీ ఇచ్చేందుకు ఇది చాలా ఈజీ మార్గం కావడంతో జోరుగా ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున లాబింగ్ జరుగుతుంది. లిస్టు కూడా చాలా పెద్ద లిస్టు ఇవాళ ఆస్పిరెంట్స్ నుంచి ఉంది. సో ఇప్పుడు బీసీ లీడర్లు ఖర్చీఫ్ వేస్తున్నారు ఎక్కువ శాతం. అయితే సామాజిక సమీకరణ ఆధారితంగానే ఎమ్మెల్సీ సీట్లు భర్తీ చేయాలని డిమాండ్ బలంగా వినిపిస్తుంది. ఇటీవల కులగణన చేయడంతో బీసీల లెక్కలు కూడా కొంత తేలాయి. దీంతో బీసీలు ఏకంగా 56% ఉండటంతో ఆ వర్గం నేతల్లో ఇవాళ ఆత్మవిశ్వాసం పెరుగుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. Congress పార్టీ పైన తీవ్ర ఒత్తిడి కూడా చేస్తున్నారు. ఇదే అదనుగా కాంగ్రెస్లోని బీసీ నాయకులు స్వరం పెంచుతున్నారు. తీన్మార్ మల్లన్న, అంజన్ కుమార్ యాదవ్ సొంత పార్టీలో కొందరు బీసీ నేతల తీరుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. జనాభాలో సగానికి పైగా ఉన్నటువంటి బీసీలను అణగదొక్కుతున్నారని మండిపడుతున్నారు. ఏ స్థాయిలో అన్యాయం జరుగుతుందో ఉదాహరణలతో సహా బయట పెడుతుంటే వారి వ్యాఖ్యలు రాజకీయంగా పెను దుమారాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపుతున్నటువంటి సందర్భాలు. తాజాగా జరిగినటువంటి గ్రాడ్యుయేట్స్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీసీ వాదం బలంగా వినిపించిందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితిలో ఎమ్మెల్సీ సీట్ల కేటాయింపు Congress హైకమాండ్కి ఒక అగ్ని పరీక్షలా మారింది. అంటే 4 ఎమ్మెల్సీ స్థానాలపైన కన్నేసినటువంటి ఓసీ లీడర్లు కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డిని అటు ఢిల్లీ పెద్దల్ని కలుస్తూ ఎలాగైనా పదవి దక్కించుకోవాలనే ప్రయత్నాలు స్పష్టంగా చేస్తూ ఉన్నారు. ఈ రేస్లో రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో పాటుగా PCC working president Jaggareddy, CM సన్నిహితుడు ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, అట్లాగే పీసీసీ మీడియా కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి సామా రామ్మోహన్ రెడ్డి, వీళ్ళతో పాటుగా ఎవరైతే గతంలో ఇన్సూరెన్స్ చైర్మన్గా పనిచేసినటువంటి మల్లాది పవన్, వీళ్ళందరూ కూడా ముందు వరుసలో ఉన్నారు. అలాగే పీసీసీ మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ జట్టి కుసుమ కుమార్ కమ్మ సామాజిక వర్గం నుంచి, గాంధీ భవన్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కుమార్రావు వెలమ సామాజిక వర్గం, ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి హర్కర వేణుగోపాల్ బ్రాహ్మణ సామాజిక వర్గం, ఈ ముగ్గురు ప్రయత్నాలు కూడా కొంత విస్తృతంగా చేస్తూ ఉన్నారు. వీరికే ఎమ్మెల్సీ సీట్లు కన్ఫర్మ్ కాబోతున్నాయంటూ కొన్ని మీడియా సంస్థల ద్వారా లీకులు ఇవ్వడాన్ని బీసీ నేతలు తీవ్రంగా తప్పిపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఓసీ నేతల ఆటలు ఇంకా సాగవని ఇటీవల చేసినటువంటి కుల గణన లెక్కల ప్రకారం తమ వాటా తమకు దక్కాల్సిందేనని పట్టుబడుతున్నారు బీసీలు. ఇప్పటివరకు సైలెన్స్గా ఉన్నామని ఇక తగ్గేదే లేదంటున్నారు బీసీ నాయకులంతా. అవసరమైతే ఢిల్లీ వరకు వెళ్ళి హైకమాండ్ను 2 ఎమ్మెల్సీలు కోరేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా శుక్రవారం తాజాగా గాంధీ భవన్లో విస్తృత సమావేశంలో కూడా ఇదే అంశం Congress పార్టీ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ముందు కూడా తమ డిమాండ్ పెట్టినట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రస్తుతం ఎమ్మెల్సీ టికెట్ ఆశిస్తున్నటువంటి బీసీ నేతల్లో సికింద్రాబాద్ మాజీ ఎంపీగా ఉన్నటువంటి అంజన్ కుమార్ యాదవ్, పీసీసీ ప్రధాన కార్యదర్శి చరణ్ కౌశిక్, మహిళా Congress రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సునీతారావు, గద్వాల మాజీ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి సరితా తిరుపతి యాదవ్, అట్లాగే వీళ్ళందరూ కూడా కొంత ముందు వరుసలో ఉన్నారు. ఒకవేళ హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే తాను కూడా రేస్లో ఉంటానని సంకేతాలు ఇస్తున్నారు పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ ఉన్నటువంటి మధు యాష్కి. ఇక ఎస్సీ నుంచి కూడా 2 పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మాదిగల నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ మాలల నుంచి అద్దంకి దయాకర్ రేసులో ఉన్నారు. మైనార్టీల నుంచి ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, నాంపల్లి ఇన్ఛార్జ్ ఫిరోజ్ ఖాన్, సీఎం సన్నిహితులుగా ఉన్నటువంటి ఫహీం ఖురేషి వీళ్ళు కూడా ప్రయత్నాలు జోరుగా చేసుకుంటూ ఉన్నారు. ఇక ఎస్టీల నుంచి విజయాబాయ్ వైరా నియోజకవర్గం, ఈమె పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. ఇక ఈమె మంత్రి పొంగులేటికి ముఖ్య అనుచరులుగా ఉన్నారు. ఇక ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి బల్లాయి నాయక్ కూడా ఎమ్మెల్సీ పదవి ఆశిస్తున్నటువంటి వారిలో ఉన్నారు. ఆయన పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఇక ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని సిపిఐ కూడా పొత్తు ధర్మాన్ని పాటించాలని డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగానే ఒక ఎమ్మెల్సీ సీట్ అడుగుతోంది. కానీ Cm Revanth Reddy మాత్రం కామ్రేడ్స్కి ఎలాంటి హామీ ఇవ్వలేదు. ఇప్పుడు ఖాళీ అవుతున్నటువంటి 5 మజ్లీస్ సీటు ఒకటి ఉంది. ఆ సీట్ను మళ్ళీ వారే అడుగుతున్నారు కాబట్టి అయితే ఆగస్టులో ఖాళీ కానున్నటువంటి హైదరాబాద్లో లోకల్ బాడీ ఎమ్మెల్సీ సీట్లను మజ్లీస్కి ఇస్తామని, ఇప్పుడు ఇవ్వలేమని పీసీసీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. సో మొత్తానికి ఆ నలుగురు ఎవరనే దానిపైన పీసీసీలో జోరుగా చర్చ అయితే సాగుతోంది. ప్రధానంగా చాలామంది రేసులో ఉన్నారు, పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాంగ్రెస్కు 4 ఎమ్మెల్సీ సీట్లు మాత్రమే దక్కే అవకాశం ఉండగా OC, BC, SC, ST, minority నేతల నుంచి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది పార్టీ హైకమాండ్కి ఒక అగ్ని పరీక్షలాగా తలనొప్పిగా మారుతోంది. కానీ బీసీ, రెడ్డి, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాల నుంచి ఒక్కో సీటు ఇస్తారనే చర్చ జోరుగా సాగుతోంది. 2కు తగ్గితే ఒప్పుకునే పరిస్థితి లేదని బీసీ నాయకులు తెగేసి చెప్తున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీల ఎన్నిక, ఎమ్మెల్సీల లిస్ట్ అయితే మాత్రం కొంత Congress పార్టీలో హాట్ టాపిక్గా మారుతుంది, అధిష్టానానికి తలనొప్పిగా మారుతుంది. సో మీరు కూడా ఎమ్మెల్సీలుగా ఎవరికి దక్కే అవకాశం ఉంది Congress పార్టీలో, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.